ఓం నమో వెంకటేశాయ నమః. Welcome to my channel. నేను చెప్పబోయే వీడియో ఏమిటంటే టీటీడీ వెబ్సైట్ నుంచి ఫ్రీగా రింగ్ టోన్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేసి వీడియోలో చెప్తానండి. ముందుగా మనము టీటీడీ వెబ్సైట్ ఓపెన్ చేయాలి. వెబ్సైట్ ఓపెన్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా వస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానం అనేసి ఈ విధంగా ఉంటుంది. వచ్చిన తర్వాత మనకి ఇక్కడ టీటీడీలోని ఏవే సేవలు అవైలబుల్గా ఉన్నాయో మొత్తం కూడా అవి చూపిస్తాయండి. అలాగే నేను శ్రీవారి ఈడి వీడియో చేసి పెట్టానండి. ఎవరైనా ఒకసారి చూడకపోతే మళ్ళీ ఇంకొకసారి చూడండి. మీకు ఈ అవకాశం వినియోగించుకుంటారు అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే like and share, subscribe my channel. మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి ఈ వీడియో వెళ్తుందండి, యూజ్ అవుతుందనేసి వీడియోస్ చేస్తున్నాను. అలాగే ఇలా డౌన్కి వచ్చిన తర్వాత home, bookings, ring tones, videos కనిపిస్తున్నాయి కదండి. రింగ్ టోన్స్ మీద క్లిక్ చేయాలండి. రింగ్ టోన్స్ క్లిక్ చేసిన వెంటనే టీటీడీ రింగ్ టోన్స్ అని ఉంటుంది. ఇక్కడ సాంగ్స్ ఉంటాయండి. ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి. ఏరో మార్క్ ఉంది కదా, ఇక్కడ డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి వినిపిస్తాను చూడండి.
రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలమూలియ కలిగనిందరీకి రామచంద్రుడితడు రఘువీరుడు.
అనుచు పొగడజొచ్చేరది బ్రహ్మాదులు మింట మునసి బాలు.
ఒక్కడవే సర్వాధ
అవధారు రఘుప.
అయ్యో మాయల బొంది.
మనం డౌన్లోడ్ చేసుకున్న మొత్తం కూడా మన గ్యాలరీలోని డౌన్లోడ్ అయిపోతాయండి. అలాగే మీకు ఈ వీడియో కానీ నచ్చితే like and share, subscribe my channel. YouTube కోసం వీడియో చేస్తానండి, అది కూడా ఒకసారి చూడండి. Thank you for watching.